పదండి భరత యువకులార పౌరుషంబు పొంగగా,పదంపాడి కదం తొక్కి కదలి ముందుకేగుదాం. పదండి భరత యువకులార పౌరుషంబు పొంగగా,పదంపాడి కదం తొక్కి కదలి ముందుకేగుదాం. కవోష్ణరుధిర జ్వాలలమై కండలు బిగిపోవగా, సవాలు చేసి సాటి వారలందు ప్రతిభ చాటుదాం. కవోష్ణరుధిర జ్వాలలమై కండలు బిగిపోవగా, సవాలు చేసి సాటి వారలందు ప్రతిభ చాటుదాం. పవిత్ర జాతి గీతమాలకింప బయలుదేరుదాం. పవిత్ర జాతి గీతమాలకింప బయలుదేరుదాం. పదండి భరత యువకులార పౌరుషంబు పొంగగా,పదంపాడి కదం తొక్కి కదలి ముందుకేగుదాం. కరాల ప్రళయ సమయకాల కంఠు కంటి మంటలై చరాచరాలు వెలుగు చెందగా పురోగమించుదాం. కరాల ప్రళయ సమయకాల కంఠు కంటి మంటలై చరాచరాలు వెలుగు చెందగా పురోగమించుదాం. హర హర మహదేవయనుచు ఎలుగెత్తి దూకుదాం. హర హర మహదేవయనుచు ఎలుగెత్తి దూకుదాం. పదండి భరత యువకులార పౌరుషంబు పొంగగా,పదంపాడి కదం తొక్కి కదలి ముందుకేగుదాం. నదీ నదాలు శిలలు గిరులు మనలకెదురు నిలచిన, అదే పునీత భగవ ఛాయలందు పరుగులెత్తుదాం. నదీ నదాలు శిలలు గిరులు మనలకెదురు నిలచిన, అదే పునీత భగవ ఛాయలందు పరుగులెత్తుదాం. ముదమ్ము మీర మాతృసేవ సేయ ముందుకేగుదాం. ముదమ్ము మీర మాతృసేవ సేయ ముందుకేగుదాం. పదండి భరత యువకులార పౌరుషంబు పొంగగా,పదంపాడి కదం తొక్కి కదలి ముందుకేగుదాం. కదలి ముందుకేగుదాం. కదలి ముందుకేగుదాం.